మేము police and press and other departments like T T D ఇట్లా కానీ లేకపోతే ఇంక వేరే అదర్ అన్నీ కూడా వెరిఫై చేస్తున్నాం. అందరికీ కూడా చెప్తున్నాం, మీరు వేసుకోకూడదు, ఇది చట్టానికి వ్యతిరేకము, నిబంధనలకు వ్యతిరేకము, తీసివేయండి అని చెప్పేసి కౌన్సిలింగ్ చేస్తున్నాము. ఇక్కడ పోలీస్ అయినా కావచ్చు, ప్రెస్ అయినా కావచ్చు, ఎవరైనా కానీ అనుమతి ఉన్న స్టిక్కర్ను మాత్రమే దాని మీద వేసుకోవాలి. మరి పోలీస్ అంటే ఇప్పుడు srikalahasti పనిచేసే వాళ్ళు ఉంటారు, రెండు పోలీస్ స్టేషన్లు, ఐదు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, ఎస్ వాళ్ళు వేసుకుంటారు. ఆ నిబంధనల ప- తర్వాత మనకు పాత్రికేయ మిత్రులు ఉన్నారు, వాళ్ళకి అందరికీ తెలుసు చట్టబద్ధంగా ఎవరైతే గుర్తింపు పొంది ఉంటారో, కలెక్టర్ గారి నుంచి గుర్తింపు పొంది ఉంటారో, అక్రిడేషన్ ఉంటుందో వాళ్ళు వేసుకోవడానికి నాకు తెలిసి నిబంధనలు ఉంటాయి. మరి అలాంటి నిబంధనలను పాటిస్తూ వేసుకునే వాళ్ళకు మేము ప్రత్యేకంగా ఒక స్టిక్కర్ ఇవ్వాలనుకుంటున్నాము. అది కూడా తయారవుతోంది, త్వరలోనే ఆ స్టిక్కర్ని కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అంతవరకు కూడా ఎవరు కూడా ప్రెస్ అనే స్టిక్కర్ని దయించి వేసుకోవద్దు. మీతోనే సంప్రదించి ఎవరెవరు అర్హులు అనే విషయాన్ని ఒక జాబితా తయారు చేసుకుని అందరికీ కూడా స్టిక్కర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. పోలీసు వాళ్ళకు కూడా చెప్తున్నాను, పోలీసు కాని వారి వారి బంధువులు కావచ్చు, రిటైర్డ్ వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా వేసుకోవడానికి లేదు. అలాంటి వాళ్ళు ఈరోజు నిన్న కూడా నాలుగు స్టిక్కర్లు రిమూవ్ చేస్తున్నాం. ఇది రోజు జరుగు రెగ్యులర్ జరుగుతుంది. కాబట్టి నిబంధనలు వ్యతిరేకంగా తీసుకుంటే మాత్రం వారు తీసేయండి, తీసేయకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.